ఆయనకున్నటువంటి నాకు అనుబంధం, ఆయన ముక్కుసూటి మనిషి, ఆయన కోపం తాగడు, ఆయన కోపం తాగడు. ఇప్పుడు ఏదైతుందో నేను ఆగు అన్న ఆగడు. ఎవడైనా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇబ్బంది కలిగితే, ఎవడైనా కాంగ్రెస్ కార్యకర్తలకు ఇబ్బంది కలిగితే ఆయన నేను ఆగు అని ఆగడని చెప్పంటాడు. వాడు ఎదురు కూడా వాడు ఎవడైనా మంచి కాదని చెప్పండి. వాడు నేలకిరిసి కొట్టేటట్టుగా నాయకత్వం అందరి దగ్గర ఉందని చెప్పంటున్నాను. ఆ మనిషిని చూడగానే ఎవడు అసలు ఎవడు నకిలీ గుర్తుపడతాడు. మనిషిని చూడగానే గుర్తుపడతాడు ఎవడు అసలు ఎవడు నకిలీ, ఎవడు అవకాశవాది, ఎవడు అవకాశవాది. ఇవాళ అధికారం ఉంది కాబట్టి అవకాశవాదులు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, సన్నాయి నొక్కులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నందన ముందు మీ ఆటలు సాగాయి, నందన ముందు మీ ఆటలు సాగాయి అని చెప్పి అంటున్నా. ఆయన మొత్తం అందరి చిట్టా ఉంది. 4 దశాబ్దాలకి ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కమిటెడ్ కార్యకర్త ఎవరు అనే ఒక చిట్టా మొత్తం నందన దగ్గర ఉందని చెప్పి అంటున్నా. అవకాశవాదులు ఎవడైనా మంచిదే కాక జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ అని చెప్పి అంటున్నా. నందన గారి యొక్క నాయకత్వం, లక్ష్మణ్ గారి యొక్క తోడు ఇలా జగిత్యాల నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థలు కానీ, సరే మొన్న ఎన్నిక ఏ విధంగా అయిందా, రేపు రాబోయే ఒక శాసనసభ కానీ పార్లమెంట్ కానీ ఏదైనా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడమే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అంతిమ లక్ష్యం అని చెప్పి పేర్కొంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. పోనీ యొక్క 10 ఏళ్ళు నిద్రపోయి ఇయ్యాల నీ షట్టర్లు పెడతా, నువ్వు అంత మొగనువే, ఈ 10 ఏళ్ళు ఏం చేసినావు ఈ షట్టర్లు పెట్టకుండా? ఏ ఇవాళ షట్టర్లు పెడతాం, బిగిస్తాం. మా లక్ష్మణ్ కుమార్ గారి యొక్క సారథ్యంలో మంత్రి ఏదైతుందో వారు బరాబరి షట్టర్లు పెడతారు అని చెప్పి అంటున్నాను నేను. రేపు 15 రోజులు షట్టర్లు తీస్తామని చెప్పండి. 15 రోజులే, 15 రోజులు షట్టర్లు బిగిస్తామని చెప్పి అంటున్నాను నేను. ఇది కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షం నిలబడే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నాను. మీకు చేతకాక పదేళ్ళు నిద్రపోయి ఏదైతున్నదో ఇవాళ ఏదైతుందో అబ్బ కొడుక ఇదంతా ఎటో ఉన్నదిరా కాంగ్రెస్ పార్టీ, వీళ్ళతో పెట్టుకుని మేము నెగ్గవరా నాయన, ఎట్లయితే అట్లయిపోయి సంకల చేయగలిపి ఏదో ఒకటి నడదాం రా చెప్పకుండా నడిచేది కాదని చెప్పి అంటున్నాను. నువ్వు సంకల పెట్టి చెక్కలు పిల్లి చేస్తా అంటే ఎవడు సిద్ధంగా లేడు అని చెప్పంటున్నా, ఎవడు సిద్ధంగా లేడు అని చెప్పంటున్నాను. దయచేసి మన జగిత్యాల నియోజకవర్గ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ తిరుగులేని పార్టీగా, తిరుగులేని పార్టీగా చెప్పంటున్నాను. జాతీయ స్థాయిలో మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వం, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, మహేష్ గౌడ్ గారి యొక్క నాయకత్వం, ఇలా జగిత్యాల జిల్లా సంబంధించి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి యొక్క నాయకత్వం చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటం మన బాధ్యత. దానికి మనకు తోడు ఏది ఇస్తుందో మన నందన్ అని చెప్పండి, నందన్ అని చెప్పండి. ఆయనకున్నటువంటి నాకు అనుబంధం, ఆయన ముక్కుసూటి మనిషి, ఆయన కోపం తాగడు, ఆయన కోపం అంతా ఆవిడ ఎవరే చెప్పంటూ నేను. ఇలా పదవి కాంక్షిన దాన్ని ఏదైతుందో పార్టీ కమిట్మెంట్, పార్టీ కమిట్మెంట్ 4 దశాబ్దాలు ఏదైతుందో పార్టీ కమిట్మెంట్ తోని మరి నిలబడ్డ ఒక నాయకత్వం నందన్ అని చెప్పంటున్నాను. మరి వారిపై ఉన్న ఒక బాధ్యత, ఈ గురుతర బాధ్యత, కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు, వాళ్ళ యొక్క హక్కులను కాపాడే ఒక బాధ్యత మీరున్నారు, మీకు తోడు మా లక్ష్మణ్ ఉన్నది. మరి లక్ష్మణ్ గారు ఏదైతుందో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీకు బాధ్యత అప్పచెప్తూ, sharing of power, sharing of responsibility, it's only sharing of responsibility. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి యొక్క కాంగ్రెస్ కార్యకర్త మనోభావాలకు అనుగుణంగా అది ఏ బాధ్యత కానీ మాకు రావాల్సినటువంటి హక్కుల కల్పన ఇక్కడ ఏదైతే అధికారం ఇవాళ ఒక్కొక్కరు ఏదైతున్నదో నిన్నటి దాకా మా మీద జెండా ఒక లాఠీలు విసిరిండే, మళ్ళీ వాడు కదా లాఠీ పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. నాకు అర్థం కాదు నేను చెప్పంటున్నాను. నేను నిన్న ఎవడు రాజ్యం చేసిండు, ఇవాళ ఎవరు రాజ్యం, ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాజ్యం చేస్తుందని చెప్పంటున్నాను. ఇవాళ ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏదైతుందో వాళ్ళ మనోభావాలను గాయపరిచే ప్రయత్నం ఎవడు చేసినా కానీ వాళ్ళ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నా, జాగ్రత్త అని చెప్పి. రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీ అంటున్నాను, రాష్ట్ర అధికారం ఏది కాంగ్రెస్ పార్టీ అధికారం ఉందని చెప్పి అంటున్నాను. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క హక్కులు, వాళ్ళ యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మీరు నడవాలి.